ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఆ గ్రామస్తులంతా ఒక్కతాటిపైన నిలిచి ఇతరులకు ఆదర్శంగా నిలిచారు. గ్రామంలో వంతెన లేక ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానిక రైతులు, లీడర్లు, ఆఫీసర్ల చుట్టూ ఏండ్ల తరబడి తిరిగారు. ఎవరూ పట్టించుకోక చేసేది ఏమీ లేక తమ సమస్య పరిష్కారానికి తామే నడుం బిగించారు. తోటి రైతుల సహాయంతో ఏకంగా 8.50 లక్షల రూపాయల విరాళాలు సేకరించి చిన్నపాటి వంతెన నిర్మించి ఔరా అనిపించారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం బొల్లం చెరువు రైతులపై మైత్రి కథనం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం బొల్లం చెరువు రైతులు 30 ఏండ్లుగా గ్రామంలో వంతెన లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా పరిష్కారానికి నోచుకోలేదు. దీంతో ఎదురు చూడడం వృధాగా భావించిన రైతులు తామే స్వయంగా వంతెన నిర్మించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఒక్కో రైతు నుండి 10,000 చొప్పున మొత్తం 8,30,000 విరాళాలు సేకరించారు. ఈ నిధులతో వంతెన నిర్మాణం పూర్తి చేసి తమ సమస్యను తామే పరిష్కరించుకున్నారు.
ఈ వరద కాలువకు దాటడానికి బాగా ఇబ్బంది అయ్యి మేము కొన్ని ఏళ్ళ సుంది అందరినీ అడిగాము. ఏ ఎవరిని అడిగినా మాకు ఎవరు సహాయం. అందుకని మేమే ఎకరాల ఎకరాలు జమ చేసుకొని ఈ బ్రిడ్జి కట్టుకోవడం జరిగింది. ఎకరాల ఎకరాలు జమ చేసుకుంటే 8,40,000 రూపాయలు అయినాయి. దీనికి కారణం మా బర్రెలు అటు ఉంటేది, మా ఎడ్లు ఉండేవి అటు మాకు వరద వచ్చినప్పుడు పోవాలంటే బాగా ఇబ్బంది అయితే మేము తాడు ఆ చెట్టుకు ఈ చెట్టుకు తాడు కట్టుకొని దాన్ని పట్టుకొని దాటిపోయేటోళ్ళం. అప్పుడు వీళ్ళ దగ్గరికైనా వాళ్ళ దగ్గరికైనా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మేము సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కట్టుకోవడం వచ్చింది. ఏ ప్రభుత్వం పట్టించుకోలే మమ్మల్ని. దీని మళ్ళీ కారణం కూడా ఇప్పుడు పైప్ లైన్ వచ్చుట్లే కానీ మైసమ్మ చెరువు నిండాలంటే ఫస్ట్ ఇదే కారణం. ఇది దీని ద్వారా నీళ్ళు పోతేనే మైసమ్మ చెరువు నిండేది. బొల్లం చెరువు నిండి మత్తడి దుంకితే దీని ద్వారా మైసమ్మ చెరువు నిండేది. అలాంటిది కూడా ఏ నాయకులు మమ్మల్ని పట్టించుకోకపోతే మేమే సొంతంగా చేసుకున్నాం. ఇది
బొల్లం చెరువు గ్రామాన్ని ఆనుకుని ఉన్న ఓ కాల్వ పారుతూ ఉండడం, దానిపై వంతెన లేకపోవడంతో కాల్వ అవతలి వైపు ఉన్న వ్యవసాయ భూములకు వెళ్లడం కష్టంగా మారింది. అయితే వర్షాకాలంలోనూ రైతులు తప్పనిసరి పరిస్థితుల్లో కాల్వను దాటేశారు. కొన్నిసార్లు ట్రాక్టర్లు, వరికోత యంత్రాల రాకపోకలు సాగకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడేవారు. ఈ కాల్వపై బ్రిడ్జి నిర్మించాలంటూ ఏళ్ల తరబడి అధికారులు, లీడర్ల చుట్టూ తిరిగినా స్పందన లేకపోవడంతో కాల్వకు అవతల వైపున ఉన్న రైతులందరూ కలిసి చందాలు వేసుకుని బ్రిడ్జి నిర్మించుకుని ప్రారంభించుకున్నారు.
ఇటు ఒక 250 మంది రైతులు ఉన్నాం. 250 మంది రైతులకు రావడానికి దారి కోసం చాలా ఇబ్బంది పడ్డాం. ఒక 20-30 ఏళ్ళ ఉంది అదే ప్రాబ్లం. ప్రతిసారి ఇదే ఇబ్బంది. వర్షాకాలం వచ్చిందంటే ఇదే ఇబ్బంది. దీని పెద్ద డ్యామ్ ఇది, మైసమ్మ చెరువు డ్యామ్ నింపడానికి కూడా పెద్ద వాగు ఇది. దీనికోసం ఆలోచించి ఒక 5-6 నెలల ఉంది రైతులు ఎకరాన్ని చొప్పున వేసుకొని తర్వాత మంచిగా 5 నుంచి 10 వేలు వేసుకొని దీన్ని 8,30,000 ఖర్చు అయింది. దీనికోసం మేము ఇంకా డెవలప్ చేసేది ఉన్నది. డెవలప్ చేయడానికి కోసం ఎవరన్నా అధికారులు దీనికి ముందుకొచ్చి ఇంకింత దీన్ని డెవలప్ చేసి దీనికి సహకారం చేస్తారని కోరుకుంటున్నా.
సమస్య పరిష్కారానికి తామే నడుం బిగించిన రైతుల నిర్ణయం స్ఫూర్తిదాయకం. ఐకమత్యమే మహాబలమని చాటిన ఈ అన్నదాతలను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.